బుద్ధుడు ఇచ్చినటువంటి అద్భుతమైన సందేశం ఇది. చెడ్డ నేస్తాలతో చెలిమి తెగ త్రెంచుకో, వాళ్ళతో స్నేహం చెయ్యకు అన్నాడు. స్నేహితులు చాలా మంది ఉంటారు, రకరకాలు ఉంటారు, అది సహజం. అది లోకంలో రకరకాల జనాలు ఉంటారు. ప్రతి ఒక్కళ్ళు ఎవరో ఒకరితో స్నేహం చేస్తూ ఉంటారు. కానీ ఈ స్థితిలో ఉన్న మనము అటువంటి చెడు లక్షణాలు కలిగినటువంటి, చెడు అలవాట్లు, చెడు వ్యసనాలు, చెడు గుణాలు ఉన్నటువంటి వారితో స్నేహం త్రెంచుకోమన్నాడు, వదిలేమన్నాడు. ఎందుకు చేతంటే మన ప్రభావం వాడి మీద పడదు, కానీ ఎప్పుడప్పుడు వాడి ప్రభావం మన మీద పడదు. అంచేత అటువంటి వాళ్ళతో స్నేహం చెయ్యొద్దు అని చెప్పే బుద్ధుడు చెప్తున్నాడు. చెడ్డ స్నేహితుడెవడు అన్నది మనకి తెలియాలి అంటే మనం ఎన్నో రకాల చెడు గురించి చెప్పుకున్నాం. అవి కాస్త మీరు ఒక రెండు మూడు సార్లు చదువుకుని వాటిని ఆ లక్షణాలు ఆ ప్రవర్తన వాళ్ళలో కనిపిస్తూ ఉంటే వాళ్ళ కొంచెం దూరం అవడం మంచిది. బుద్ధుడు చెప్పినట్టు ఆ చెడు లక్షణాలు కలిగినటువంటి వాళ్ళతో స్నేహం చెయ్యకుండా నీచ మానవులతో నెయ్యమ్ము త్రించు, నీచమైన పనులు చేస్తూ ఉంటారు, అసహ్యకరమైన పనులు చేస్తారు, ఇతరులకి నష్టం కలిగించే పనులు చేస్తారు. ఇటువంటి వాళ్ళతో పరిచయం లేకుండా చేసుకోవాలి. ఆ లక్షణాలు కలిగిన వాళ్ళతో కొంచెం మనం దూరంగా ఉండాలి. వాళ్ళ ప్రభావం మన మీద పడకుండా అలా వాళ్ళకి దూరంగా ఉంటూ ఇంకేం చేయాలి ఇది కూడా చెప్పాడు ఆయన. మంచి మిత్రుల పొత్తు పెంచి పోషించుకో. మంచి పనులు చేసిన వారు, మంచి లక్షణాలు, మంచి గుణాలు ఉన్నవాళ్ళు, మంచి జ్ఞానం ఉన్నవాళ్ళు, అలాంటి స్నేహితులతో పరిచయాలు పెంచుకో. నేను అందుకే భీమవరం మూడు రోజుల క్లాస్కి రమ్మంటాను అంటారు. కారణం ఏంటంటే అద్భుతమైన మాస్టర్లు ఉన్నారు భీమవరం క్లాస్కి వచ్చేవాళ్ళు. వాళ్ళందరి పరిచయం అవుతుంది. వాళ్ళ మాటలు, వాళ్ళ సలహాలు, వాళ్ళ సాంగత్యం వీళ్ళకి ఎంతో ఉపకరిస్తుంది. ఇంచేతంటే ఇటువంటి సాంగత్యం మనకి బయట దొరకదు. ఈ జ్ఞాన ఆసక్తి ఉన్న వాళ్ళు చాలా కొద్ది మంది ఉంటారు. వాళ్ళందరూ ఇక్కడ భీమవరం క్లాసులో కలుస్తారు. మరి నిజంగా వాళ్ళతో సాంగత్యం చేసేటప్పుడు, పరిచయాలు చేసుకున్నప్పుడు, మాట్లాడుతున్నప్పుడు మాటలు మనకు ఎంతో సహకరిస్తాయి. ఇంకో రకమైన సలహాలు కానీ ఇంకోటి కానీ ఎవరు కూడా రావచ్చు. అందరూ ఒక్కసారి మంచోళ్ళు ఎక్కడైపోతారు, ఒక్కసారి జ్ఞానులు ఎక్కడైపోతారు? ఆ సాంగత్యంతో మెల్లిమెల్లిగా మార్పులు వస్తాయి. ఒక్కసారి రాదు. మా మో మనిషి మారడం అంటే అంత తేలిక. వాటి ప్రభావం వల్ల ఈ మార్గంలో ఆసక్తి చూపిస్తారు. ఇంకా సాధన తీవ్రతను పెంచుతారు. పనికిరాని వాటిని పక్కన పెడుతూ ఉంటారు. పనికిరాని పనులు, పనికిరాని అలవాట్లు అన్నీ పక్కన పెడతారు. అలాంటి సాంగత్యం కూడా దూరంగా ఉంటూ ఉంటారు. ఇప్పుడు వీళ్ళలో ఎంతో మార్పులు వస్తూ ఉంటాయి. వీరి ఆలోచన విధానంలో, మాటల్లో, చేతల్లో, పనుల్లో చాలా మార్పులు వస్తాయి. మరి వీరు ఇతరులకి ఎంతో మంచి చేస్తారు, మంచి చేయడానికే ప్రయత్నిస్తారు. అలాంటి వాళ్ళతో పరిచయం పెంచుకోవాలి. మానవుల్లో ఉత్తమమైన వారు వీళ్ళంతా కూడా.